యోహాను సువార్త 20వ అధ్యాయం 19వ వాక్యం. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసయ్య వచ్చి వారి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. చాలు, బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? ఎవరికి భయపడుతున్నారు ఇల్లు చెప్పరే? అర్థం కాలేదా? వారు యూదులకు భయపడి తలుపేసుకొని గడగడ గడగడ వణుకుతున్నారు. ప్రభు వారి దగ్గరకు వచ్చి చెప్పిన మాట ఏమిటంటే, మీకు సమాధానము కలుగును, షాలోమ్. స్తోత్రం చెప్పాలి. మీ భయము వలన మీరు ఏం కోల్పోయారంటే శాంతిని కోల్పోయావు, సమాధానం కోల్పోయావు. మీకు సమాధానము కలుగునుగాక అని చెప్పాడు. యేసు ప్రభు చచ్చిపోయాడు, ఆయన లేడు, రేపొద్దున మన బ్రతుకులేమిటి? ఇప్పటి వరకు యేసుతో కలిసి తిరిగాం, యేసయ్య ఉన్నాడని బహుధైర్యం కలిగి ఉన్నాం. ఇప్పుడు మా గురువే చచ్చిపోయాడు, మా బ్రతుకులేమిటి? రేపొద్దున మాకు ఒక ముద్ద పెట్టేవాడు ఎవడు? మేము మరలా ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని గలిలయకి వెళ్ళాలి? ఎలా బ్రతకాలి? రేపొద్దున మేము పైకి వస్తే, బయటకు వస్తే ఈ యూదులే మమ్మల్ని చంపేస్తారేమో మత పెద్దలు అని భయపడుతున్నారు. వాళ్ళకి అర్థం కానిది ఏమిటంటే, ఆయన ముందుగానే చెప్పాడు, నేను చంపేస్తారు పాపులైన మనుషులు, నేను మూడో దినమున సజీవుడినై తిరిగి లేస్తాను చెప్పాడు కదా. ఇప్పుడు దాన్ని మర్చిపోయి భయము వాక్యాన్ని మర్చిపోయేటట్లు చేసింది. భయము వారి మధ్యలో కలవరాలు రేపింది. భయము వారి మధ్యలో శాంతిని తీసేసింది. భయము సమాధానము తీసేసింది. వారి జీవితము కలవరాలు పాలైపోయింది. మీకు అర్థమవుతుందా? మీరు భయము నీ జీవితంలో ఎప్పుడైతే శాంతిని కోల్పోతావో నువ్వు అన్ని విషయాల్లో ఏ సంతోషాన్ని అనుభవించలేవు, ఏ సుఖాన్ని అనుభవించలేవు, పంచలేవు. స్తోత్రం చెప్పాలి. ఆ పిరికితనం నిన్ను కృంగతీస్తుంది. సమాధానము లేని పరిస్థితుల్లో ఉంటావు. ఇప్పుడు మనకు శాంతి ఉంటేనే కదా, సమాధానం ఉంటేనే కదా ఏదైనా ఎవరినైనా మాట్లాడగలం, ఏదైనా సాధించగలం. ఏదైనా అన్నం తినేటప్పుడు కూడా ఏముండాలి మనకి? ప్రశాంతంగా ఉన్నప్పుడు అని తింటావు.
భయం ఉంటే చచ్చిపోతావంటే నేల పిడచ కట్టొచ్చి నాలుకంత తడారిపోయి అమ్మా చచ్చిపోతానమ్మా, ఒక్క ఇడ్లీ అర ఇడ్లీ తినగానే నాకు తినబుద్ధి కావట్లేదమ్మా.
మీరు గమనించారా? భయము నిన్ను మానసికంగా కృంగతీసి, భయము నీకు శాంతి లేకుండా చేసింది. అయితే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైతే నీకు సమాధానము లేదో అన్నీ కోల్పోయినట్లే నాకు తెలిసి. అవునా కాదా? స్తోత్రం చెప్పగల ఒకసారి? ఎంతమంది భయపడతారు? భయపడకండి, అదే ప్రభు చెబుతున్నాడు, నీవు నా సొత్తు. స్తోత్రం చెప్పాలి ఒకసారి, హల్లెలూయా. గుండెల్లో భయం ఉంటే నువ్వు ఆరోగ్యవంతుడు అయినా ఎవరికి పనికి రాకుండా పోతావు, సమాధానంగా ఉండలేవు, ఎవరితో మాట్లాడలేవు, సమర్థవంతంగా ఎవరికి సమాధానం చెప్పలేవు. భయము అనేటువంటిది నీ జీవితాన్ని పాడు చేస్తుంది.